లంబోదరాయ నమః. శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. Tarani adhyathmika ఛానల్ ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు మనం నామరామాయణంలోని తొమ్మిదవ నామం అయిన కౌసల్యా సుఖవర్ధన రామ అనే నామం గురించి తెలుసుకుంటున్నాం. కౌసల్యా సుఖవర్ధన రామ అంటే కౌసల్యాదేవికి సుఖమును పెంపొందించు రామ అని అర్థము. దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగం చేసిన తర్వాత కౌసల్యాదేవి, కైకేయి, సుమిత్రాదేవి ముగ్గురు బ్రహ్మదేవుని ఆజ్ఞతో యజ్ఞపురుషుడు ప్రసాదించిన యజ్ఞఫలాన్ని ఎంతో పుణ్యఫలంగా భావించి భుజించారు. యజ్ఞయాగాదులు ముగిసిన తర్వాత సరిగ్గా ఒక ఏడాది కాలం గడిచిన తర్వాత కౌసల్యాదేవికి పన్నెండు నెలలు నిండిన తర్వాత చైత్ర శుద్ధ నవమి పునర్వసు నక్షత్రం నాలుగో పాదంలో కర్కాటక లగ్నంలో కౌసల్యాదేవి నుండి శ్రీరామచంద్రమూర్తి ఉదయించాడు. ఆ సమయంలో సూర్యుడు, అంగారకుడు, గురుడు, శుక్రుడు, శని అనే ఈ ఐదు గ్రహాలు క్రమంగా మేష, మకర, కర్కాటక, మీన, తుల అనే రాశులలో ఉచ్చస్థానంలో ఉన్నారు. కర్కాటక రాశిలో గురువు, చంద్రుడు గ్రహాలు కలిసి ఉన్నారు. బుధుడు, ఆదిత్యుడు మేషరాశిలో కలిసి ఉన్నారు. జగన్నాథుడు అన్ని లోకములతో నమస్కరింపబడేవాడు, సర్వశుభ లక్షణ సంపన్నుడు, మహాభాగ్యశాలి, నారాయణాంశ సంభూతుడు, ఇక్ష్వాకు వంశవర్ధనుడు అయిన శ్రీరామచంద్రుణ్ణి కన్న కౌసల్యాదేవి లోకములంతటికీ తండ్రి అయిన జగన్నాథుడు కౌసల్యాదేవికి కొడుకుగా జన్మించాడు. ఈ లోకనాయకుణ్ణి కన్న గొప్ప తల్లి కౌసల్యాదేవి ధన్యురాలు. కౌసల్యామాత యొక్క తపఃఫలంగా చేతియందు వజ్రరేఖలు కలవాడు మహాతేజోవంతుడైన శ్రీరాముణ్ణి పుత్రునిగా పొందింది. కౌసల్యామాత దేవతలలో శ్రేష్ఠుడు అయిన వజ్రాయుధాన్ని తన చేతిలో ధరించేవాడు అయిన ఇంద్రుణ్ణే పుత్రునిగా పొందిన అతిథిమాతలాగా ఆమె ఎంతో శోభిస్తుంది. కైకేయి మహారాణికి సత్యవాక్ పరిపాలకుడు, సర్వసద్గుణ సంపన్నుడు, విష్ణువు యొక్క చతుర్థాంశ అయిన భరతుడు జన్మించాడు. ఆ తరువాత సుమిత్ర మహారాణికి వీరులు, అస్త్రాలు ప్రయోగించడంలో నిపుణులు, విష్ణువు యొక్క అంశాలలో లక్ష్మణుడు, శత్రుఘ్నుడు ఇద్దరూ కవలలుగా జన్మించారు. భరతుడు పుష్యమి నక్షత్రంలో మీనలగ్నంలో చైత్ర శుద్ధ దశమి నాడు జన్మించాడు. అందువల్ల మంచి బుద్ధి కలవాడు అయ్యాడు. లక్ష్మణుడు, శత్రుఘ్నుడు ఆశ్లేష నక్షత్రయుక్త కర్కాటక లగ్నంలో చైత్ర శుద్ధ దశమి గడియలలో జన్మించారు. ఈ నలుగురు కుమారులు ముగ్గురు రాణులయందు రవి, కుజ, గురు, శుక్ర, శని ఈ ఐదు గ్రహాలు మేష, మకర, కర్కాటక, మీన, తుల అనే రాశులలో ఉచ్చస్థానములో ఉన్నప్పుడు జన్మించారు. వీరు నలుగురు జన్మించినప్పుడు గంధర్వులు మధురముగా గానములు చేశారు. అప్సరసలు కన్నుల పండుగగా నృత్యం చేశారు. చక్కగా దేవదుందుబులు మ్రోగాయి. ఆకాశము నుండి పుష్పవర్షము కురిసింది. అయోధ్య అంతా ఉత్సవాలు జరిగాయి. ప్రజలందరూ ఆ ఉత్సవాల్లో ఆనందంగా పాల్గొన్నారు. రాజవీధులన్నీ కోలాహలముతో నిండిపోయాయి. నటీనటులు అందంగా అభినయిస్తున్నారు. నర్తకులు అందంగా నాట్యం చేస్తున్నారు. గానాలు వాద్యాలతో వందమాదిగల స్తోత్రాలు పఠిస్తూ ఉంటే అయోధ్య అంతా ప్రతిధ్వనించింది. మహారాజు వీరందరికీ ధన కనక వస్తు వాహనాలను దానం చేశాడు. ఈ నలుగురు కుమారులు ధనుర్విద్యలో ఆరితేరిన వారు అయ్యారు. మహా తేజశాలి అయిన శ్రీరాముడు అద్భుత పరాక్రమమును కలిగినవాడు. పూర్ణచంద్రునిలాగా ఎంతో అందంగా ఉన్నాడు. రాముడు ఏనుగును ఎక్కి అశ్వమును అధిరోహించి రథముయందుండి యుద్ధం చేయుటలో కుశలత, ధనుర్విద్య నిరత కలిగినవాడు. తల్లిదండ్రుల సేవలో నిమగ్నం అయ్యేవాడు. రాముడికి లక్ష్మణుడు అంటే ఎంతో ఇష్టం. లక్ష్మణుడు లేకపోతే కౌసల్యాదేవి తీసుకువచ్చిన కమ్మని భోజన పదార్థాలు కూడా తినేవాడు కాదు. లక్ష్మణుని అసలు విడిచి ఉండేవాడే కాదు. శుభలక్షణ సంపన్నుడు అయిన శ్రీరామచంద్రుణ్ణి కన్న కౌసల్యాదేవి ధన్యురాలు. పన్నెండు మాసాలు శ్రీరాముణ్ణి తన కడుపులో మోసి కన్నది ఆ గొప్ప తల్లి. అందుకే కౌసల్యా సుఖవర్ధన రామ అన్నారు. మరోసారి మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. వచ్చే వీడియోలో మరొక నామం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani adhyathmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.